సో ఫిషర్కి సంబంధించిన లక్షణాలు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఆ మలద్వారం చుట్టూ చీలికలను ఏర్పడము అండ్ మోషన్ హోల్ మనం మలం పాస్ చేసినా చేయకపోయినా చేస్తున్నప్పుడు, ఓకే, మూడు సమయాల్లో కూడా విపరీతమైన నొప్పి అండ్ మలం విసర్జన అంటే మలం మోషన్ పాస్ చేసిన తర్వాత ఒక మార్నింగ్ 6 o'clockకి మోషన్కి వెళ్ళామనుకోండి, ఈవినింగ్ 6 వరకు కూడా అక్కడ ఎవరో కారం పెట్టినట్టుగా నొప్పి మంటలు అనేవి ఉంటుంటాయి. ఓకే, అండ్ మలానికి అంటుకుని రక్తం అనేది రావడం జరుగుతూ ఉంటుంది దీంట్లో.
కానీ ఇది చాలా మందిలో మనం తరచుగా వినే వర్డ్ కదా.
నేను ఇందాక చెప్పినట్టు చెప్తున్నాను కదా, మా పైల్స్, ఫిస్టులా, ఫిషర్ ఈ మూడిట్లో చూసుకున్నట్టయితే అందరికీ కామన్గా తెలిసిన వ్యాధి పేరు పైల్స్. ఓకే, కానీ అందరూ ఎక్కువగా బాధపడే వ్యాధి ఫిషర్ అనేది. ఓకే, సో మనకు చూసుకున్నట్టయితే పైల్స్కి ఫిషర్కి డిఫరెన్స్ తేడా ఏంటి? ఓకే, పైల్స్లో చూసుకున్నట్టయితే